హలో అండి, నమస్తే, welcome to Radha collection. Russian crepe saris గురించి చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయండి. ఈరోజు రష్యన్ క్రేప్ శారీస్ చూపిస్తాను. ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాము. వెబ్సైట్లో ఆల్రెడీ ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి వెబ్సైట్లో అప్లోడ్ చేయలేము. ఆల్రెడీ వాట్సాప్లో ఫైవ్ థౌజండ్ ఎబో మెసేజ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాట్సాప్లో పెట్టడం వీలు కాదు. ఒక కొత్త నెంబర్ తీసుకున్నామండి, ఇది మా బ్రదర్ది. దీనికే మన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఉంటుంది. అలాగే వాట్సాప్ ద్వారా కాదండి, కాల్ చేసి ఇప్పుడు నేను ఒక నెంబర్ చెప్తాను. ఇప్పుడు ఈ శారీ ఉందండి, ఇప్పుడు ఈ శారీ ఉంది, దీని కోడ్ వచ్చి వన్ బి, ఇట్లా వన్ బి అంటాను. మీరు కాల్ చేసి నాకు వన్ బి శారీ కావాలి అని అడగండి. నేను రేటు కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను కాబట్టి మీరు బుక్ చేసుకోండి. అలాగే మీరు లోకల్ వాళ్ళైతే మాత్రము షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేదా స్టోర్కి వచ్చినాక కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లోనైనా తీసుకోవచ్చు. లేదా మీరు అవుట్ ఆఫ్ సిద్దిపేట అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం సిక్స్టీ రూపీస్ ఉంటుందండి. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా కేవలం సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. వేరే ఊరు వాళ్ళైతే మాత్రం కాల్ చేసి నాకు వన్ బి సారీ కావాలనండి, ఇదే నెంబర్కి ఫోన్పే చేయండి, అలాగే షిప్పింగ్ ఛార్జెస్ పెట్టండి. అలాగే అడ్రస్ మాత్రం క్లియర్గా వాట్సాప్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, ఎందుకంటే ఇట్లా ఈజీ అయితే మాత్రం ఇన్ ఫ్యూచర్లో ఇలా బాగుంటే ఇలానే ట్రై చేద్దాము. శారీస్ చూపిస్తానండి, రష్యన్ క్రేప్ శారీస్. అలాగే నెంబర్ వచ్చి nine one two one zero seven five three six five. ఇది నాకు కూడా నోటెడ్ లేదు, నేను స్క్రీన్ పైన ఇస్తాను. దానికి మీరు డైరెక్ట్ కాల్ చేసి శారీస్ అనేది బుక్ చేసుకోవచ్చు. ప్రతి శారీ నేను క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి రష్యన్ క్రేప్ శారీస్ అండి. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి, చాలా బాగుంది. బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుంది మనకి బార్డర్, రెగ్యులర్గా కాకుండా. శారీ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, ఈ శారీస్కి మనకి ఆఫ్ వైట్ పైన డిజైన్ వేయించుకొని కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. ఈ శారీ కావాలనుకుంటే వన్ డి అండి, దీని కోడ్ వచ్చి మనకి వన్ డి. నాకు వన్ డి శారీ కావాలనండి, బుక్ చేసుకోండి. మా పిల్లలు నోట్ చేసుకుంటారు, అలా వాట్సాప్ చేయండి. ఇక ఫస్ట్ రెడ్ కలర్ కావాలనుకుంటే వన్ బి.
డార్క్ వైన్ కలర్ కావాలనుకుంటే ఇది వన్ ఏ. అసలు యాక్చువల్ చెప్పాల్సింది ఇది వన్ ఏ, ఇది వన్ బి. ఇగో ఈ కలర్ కృష్ణ కలర్ కావాలనుకుంటే వన్ సి. ఇందాక నేను ఓపెన్ చేసింది one D. And yellow colour అండి. ఈ మధ్య అసలు ఎల్లో కలర్ ఎంత బాగా అడుగుతున్నారో, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చి కేవలం twenty two hundred. One E దీని కోడ్ వచ్చి one E. Pink colour one F. అలాగే maroon colour one G. Purple shade ఇది వచ్చి మనకి వన్ హెచ్. మళ్ళీ దయచేసి మన ఓల్డ్ నెంబర్కి మాత్రం పంపించకండి. వాళ్ళ ఓల్డ్ నెంబర్ చాటింగ్ చేసే అమ్మాయి లీవ్లో ఉంది, దానికి మాత్రం రిప్లై అనేది ఉండయండి. జస్ట్ కాల్ చేసి ఇప్పుడు నేను ఏదైతే స్క్రీన్ పైన కనిపిస్తుందో ఆ నెంబర్ కాల్ చేసి అడగండి, వాట్సాప్ కూడా అవసరం లేదు. కాకపోతే కోడ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ కలర్ అండి one I twenty two hundred ఉంటుంది. అండ్ ఇది మెహందీ ఎల్లో వన్ జే. మరొకసారి కలర్స్, ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. One A, one B, one C ఈ కోడ్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది సేమ్ క్లాత్ సేమ్ అండి, కొంచెం డిజైన్ అనేది దానికంటే కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ వచ్చింది. మనకి శారీ ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ కావాలనుకుంటే శారీ మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్స్ వస్తాయండి. ఇలా ఉంది, చాలా బాగుంది శారీ కూడా. దీని కాస్ట్ వచ్చి twenty one hundred, twenty one hundred. Code వచ్చి two A, only two A. మీకు టూ ఏ కావాలి శారీ అని అంటే మా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి dark red colour, red colour code వచ్చి టూ బి, టూ సి. ఇది పింక్ కలర్ వచ్చి మనకి టూ సి.
నెక్స్ట్ ఇందులోనే కృష్ణ కలర్, దీని కోడ్ వచ్చి టూ ఈ. ఆరెంజ్ కలర్, ప్రతి సంవత్సరము ఒకటి ఒక కలర్ అనేది మనకు ట్రెండ్ అవుతుందండి క్లాతింగ్ బిజినెస్లో. ఈ సంవత్సరం మాత్రం, లాస్ట్ ఇయర్ మాత్రం లావెండర్ బాగా అయింది, ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ కలర్ అనేది రన్ అవుతుంది. దీని కోడ్ వచ్చి మనకి two F. Dark purple shade, దీని కోడ్ వచ్చి టూ జీ. వెబ్సైట్లో అవైలబుల్ లేవు, వాట్సాప్లో అవైలబుల్ లేదండి. నేను స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. మా స్టాఫ్ కూడా ఇది ఫస్ట్ టైం షాప్లో సేల్స్ పర్సన్కి నేను ఇప్పుడు పెట్టడం ఫస్ట్ టైం, వీళ్ళకి చాటింగ్ ఎక్స్పీరియన్స్ అనేది లేదు. కాల్ చేసి మీ కోడ్ చెప్తే అది బుక్ చేసుకుంటారు. మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ అలాగే అడ్రస్ అనేది వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మళ్ళీ అవైలబుల్ ఉందా అని అడగకండి, డైరెక్ట్ కాల్ చేసి అడగ అడగవచ్చు. Next blue colour, blue colour దీని కోడ్ వచ్చి two H. Next mehndi yellow, ఇది టూ హెచ్, ఇది టూ హెచ్ అయితే ఎట్లా ఇవి పెను సారీ అండి. ఇది దీని కోడ్ వచ్చి టూ I, two I అందుకే కన్ఫ్యూజ్ అవుతారా అని అడిగిన. టూ I colour కూడా మెన్షన్ చేయండి, పర్లేదు. టూ ఐది మెహందీ ఎల్లో ఉండే కదా అని మెన్షన్ చేయండి, కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. చెప్పాను కదా వీళ్ళు ఫస్ట్ టైం, సో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. సేమ్ సేమ్ అదే డిజైన్ మాత్రం ఇలా మనకి రోజ్ వస్తుంది. ఇలా ఇది బూటీ ఈ విధంగా వస్తుంది, దీనికి మాత్రం రోజ్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇందులో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. వీటికన్నిటికి సెల్ఫ్ బ్లౌజ్ కదా, ఈ డిజైన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ నచ్చే వాళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకోవచ్చు. పింక్కి ఇంక్ బ్లూ వచ్చింది ఇలా. టోటల్ మనకి రష్యన్ క్రేప్ శారీసే అండి, కాకపోతే ఇందులో మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కేవలం ట్వంటీ ట్వంటీ వన్ హండ్రెడ్ మాత్రమే. ఇప్పుడు మీకు పింక్ కలర్ కావాలనుకుంటే త్రీ సి.
నెక్స్ట్ వచ్చి Krishna colour three A, red colour tomato red అనుకోవచ్చండి, three B, ink blue three D, wine colour three E, next yellow colour three F. ఇది అబ్బ కొంచెం దూరం పెట్టండి రా. ఇది దీనికి త్రీ జే. నేను ఇది ఏమంటారు దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ చూపిస్తానండి. ఈ కలర్కి మనకి క్లిష్ కృష్ణ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ మెహందీ ఎల్లోకి వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇంకు బ్లూకి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఐడియా కోసం చూపిస్తున్నాను. వైన్ కలర్కి మెహందీ కలర్ వచ్చింది బ్లౌజ్. ఈ రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి పర్పుల్ కలర్ వచ్చింది బ్లౌజ్. కాంట్రాస్ట్ కోసం మళ్ళీ చూపిస్తున్నాను, ఇందాక మిస్ అయ్యాను. ఇవన్నీ ట్వంటీ వన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు నచ్చిన కలరు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ కాదు, కాల్ చేసి మీ కోడ్ చెప్పండి సరిపోతుంది. నెక్స్ట్ రష్యన్ క్రేప్లోనే స్టార్టింగ్ ప్రైస్ కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే రష్యన్ క్రేప్ శారీస్ అండి. ఇవి మనకి Russian crepes contrast blouse border వచ్చింది మనకి. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది. జాల్ జాల్ డిజైన్లో బూటీస్ వచ్చాయి మనకి. పెద్ద బంచి చిన్న బంచి ఇలా వచ్చింది. పర్పుల్కి bottle green colour combination. Border colour ఏదైతే ఉంటుందో అదే మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు మనకి ఈ విధంగా వస్తుంది. కేవలం ఎయిటీన్ హండ్రెడ్ అండి. రష్యన్ క్రేప్లో ఎయిటీన్ హండ్రెడ్ అనేది బెస్ట్ బెస్ట్ ప్రైస్ అండి. దీని కోడ్ వచ్చి మనకి ఫోర్ ఏ. నెక్స్ట్ కలర్, దీనికి ఇంక్ బ్లూకి maroon colour combination, beautiful sari. దీని కోడ్ వచ్చి ఫోర్ సి.
నెక్స్ట్ స్కై బ్లూకి కృష్ణ కలర్, దీని కోడ్ వచ్చి ఫోర్ బి. ఇది four A, four B, four C. ఇది మంచి ఇంగ్లీష్ కలర్ అండి. లైట్ లైట్ గ్రీన్కి లైట్ బార్డర్, ఇది కూడా బార్డరే కానీ ఏమంటే పెసర్ గ్రీన్కి ఇది మెహందీ కలర్ లా ఉంది, చాలా లైట్గా ఉంది, శారీ బాగుంది. ఫోర్ డి మంచి యూనిక్ పీస్ అండి, rare colour combination. Four E, four A, four G. Border ఏదైతే ఉంటుందో అది పళ్ళు బ్లౌజ్ ఆ విధంగానే ఉంటుందండి. ఇది మనకి ఫోర్ హెచ్. కవర్స్ తీసేయండి అమ్మ. Four I, four J. Light light పింక్కి డార్క్ కలర్ కాంబినేషన్ అండి బార్డర్. ఈ కలర్ కాంబినేషన్ నుంచి నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇది ఫోర్ కే. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే అండి, చాలా బాగున్నాయి శారీస్. ఫోర్ ఎల్ ఈ కలర్ లావెండర్ కలర్, అసలు దీన్ని టైం ఇంకా అవ్వలేదండి. లావెండర్కి డార్క్ నేవీ బ్లూ బార్డర్ వచ్చింది మనకి, జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. దీని కోడ్ వచ్చి ఫోర్ ఎఫ్. నెక్స్ట్ ఇది వేరే డిజైన్ చూపిస్తాను. ఇది కూడా కాంట్రాస్టే, డిజైన్ మాత్రం చేంజ్ వచ్చింది చూడండి. కేవలం ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, శారీ విధంగా ఉంటుంది,
అమ్మ చీరలు
ఇలా ఉంటుంది.
బుట్ట
దీని కోడ్ వచ్చి మనకి
దానికి అది తీసుకో, నువ్వు తీసుకో వెళ్తాను.
ఫైవ్ ఏ. ఇవన్నీ తీయండి అమ్మ, దీనిపైన పెట్టిన నేను కలర్స్ చూపిస్తాను. Five B, Five D, five C. And ఇంకో విషయం అండి, ఇప్పుడు ఈ నెంబర్ ఇచ్చాం కదా అని ఈ నెంబర్కి కాల్ చేసి వేరే ఆర్డర్స్, వెబ్సైట్లో ఆర్డర్స్ మాత్రం తెలియదండి. ఇక్కడ వాళ్ళకి వీటి గురించి ఇప్పుడు నేను చెప్తే వీళ్ళకు వాళ్ళకి తెలిసింది వీటి గురించి. మిగతా వాట్సాప్ గురించి, వెబ్సైట్ గురించి మాత్రం వీళ్ళకి తెలియదండి. వాళ్ళు వీళ్ళకి తెలియని దాని గురించి అడిగితే మళ్ళీ మేము కనుక్కొని చెప్తామని అంటారు. ఏవైతే ఈ వీడియోలో ఉన్న శారీస్ గురించి మీరు బుక్ చేసుకుంటారో ఈ కోడ్ చెప్పండి, ఆ శారీ కావాలనండి. మీరు ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్తున్నానో దానికే ఫోన్పే చేయండి. అలాగే అడ్రస్ కూడా క్లియర్గా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఫైవ్ ఎఫ్, అటు ఇటు పెట్టకండి అమ్మ బాక్సులు, బాగుంది కలర్. నెక్స్ట్ ఫైవ్ నెక్స్ట్ వచ్చేది వింటేజ్ కలెక్షన్లో బెస్ట్ అండి. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ బాగా నడుస్తున్నాయి. కాంట్రాస్ట్ కలర్లో తీసుకొచ్చాము. టోటల్ మనకి జీరో సైజ్ చెక్స్ ఉంటాయి. జీరో సైజ్ చెక్స్ ఉంటాయి. శారీ మొత్తం చెక్సే వస్తాయి. ఇలా ఉంటుంది శారీ మొత్తం కాంట్రాస్ట్ బార్డర్. దీని కోడ్ వచ్చి మనకి సిక్స్ బి. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ మాత్రమే అండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, ట్యాజిల్స్ వచ్చాయి, చాలా బాగుంది. దీని కోడ్ వచ్చి మనకి సిక్స్ ఏ. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ మనకి మెంతి ఎల్లో వచ్చింది. నెక్స్ట్ కృష్ణ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. దీని కోడ్ వచ్చి మనకి సిక్స్ సి. పెన్నివమ్మ టూ థౌజండ్ రూపీస్ అమ్మా. నెక్స్ట్ ఇంకు బ్లూకి pink colour combination six D. మెహందీకి wine colour combination six F.
నేవీ బ్లూకి ink blue colour combination six H. Confuse కాకండి అమ్మా, ఏ బాక్స్ ఆ బాక్స్ పెట్టేసాను. నెక్స్ట్ పింక్కి మెంతిది సిక్స్ ఈ. గ్రీన్ కలర్కి purple colour blouse six J. పింక్కి కృష్ణ కలర్ సిక్స్ జీ. ఎల్లోకి సిక్స్ ఎల్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి వైన్ కలర్. ఇంక్ బ్లూకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. దీని కోడ్ వచ్చి సిక్స్ I. Light wine కలర్కి పింక్ కలర్ బ్లౌజ్. దీని కోడ్ వచ్చి సిక్స్ కే. అండ్ చాలామంది ఎదురు చూస్తున్న డిజైన్లో ఇట్లా ఓకే, చాలామంది మళ్ళీ నేను వెయిట్ చేసిన శారీ డీటెయిల్స్ అడుగుతారు. లాస్ట్ రీల్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి, ఎంక్వైరీస్ వచ్చాయి. నేను వేర్ చేసిన శారీ కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదండి నేను వేర్ చేసింది. ఇది నేను టూ బ్లౌజెస్ చేశాను దీనిపైకి. పైన కింద ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇదంతా మనకి బ్లౌజ్ వస్తుందండి. చాలా పెద్ద వన్ మీటర్ కంటే ఎక్కువ ఉంది బ్లౌజ్. దీనికి నేను వేర్ చేసినట్టు పేరప్ చేశాను, లేదా టోటల్ బ్లౌజ్ కూడా ఇలా నేను రెండు బ్లౌజ్ చేశాను. మీరు కూడా ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, నాలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. పళ్ళు మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుందండి. టోటల్ జార్జెట్ అండి ఇది, టోటల్ జార్జెట్ శారీ. అసలు నేను ఇది వర్క్ వేయిద్దామన్న ఉద్దేశంతో పెట్టాను. చాలా బాగుంది. దీని కోడ్ ఎట్లా చెప్దాం రా, నైన్ హండ్రెడ్ శారీ. ఓకే, ఇందులో కలర్స్ మనకి, మీరు దీని కోడ్ లేదండి, orange colour with red colour border అని చెప్పండి. Navy blue with red colour combination, కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. Ink blue with pink colour combination. And ఇంకోటి కాల్ చేసి కొంచెం ఒక టూ మినిట్స్ టైంలో బుక్ చేసుకోండి. పెసర్ green with brown colour combination.
Sky blue with navy navy blue colour combination. ఇది navy blue with red colour combination. Brown with navy blue colour combination. Purple with navy blue colour combination. Sky blue border మాత్రం బ్లాక్ కాదండి, మీకు వీడియోలో కొంచెం అటు ఇటుగా పడవచ్చు. పెసర్ green with black bottle green colour combination. నేను ఫస్ట్ ఓపెన్ చేసిన విధంగానే మొత్తం అది బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్ మాత్రం. నెక్స్ట్ కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. Pink with navy blue colour combination. And next saris వచ్చి చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా మందికి తెలిసే ఉంటుంది. టూ సైడ్ ఇలా మగ్గం వర్క్ వస్తుంది మనకి, అండ్ మిషన్ మేడ్ అండి ఇది. కాకపోతే పూసలు ఉన్నాయి కాబట్టి ఈ లుకింగ్ వస్తుంది. ఇవి మనకి కేవలం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము. కాంట్రాస్ట్ బ్లౌజ్ కేవలం థౌజండ్ రూపీస్లో. కలర్ కాంబినేషన్ చూడండి, మీరు థౌజండ్ రూపీస్ శారీ అనండి, కలర్ కాంబినేషన్ చెప్పండి, మా వాళ్ళు బుక్ చేస్తారు. అలాగే mehndi with ink blue colour combination, pink with ink blue colour combination. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. కేవలం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాము. Ash colour with purple colour border. Next Krishna with పెసర్ green, lavender colour, most wanted trending design అండి present. Next ink blue with ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చాలా చాలా trending design. Each sari only one two three four five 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 మాత్రమే ఉన్నాయి. వీలైనంత తొందర బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలో తెలుసు కదా, స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ నాకైతే నోటెడ్ లేదు, నేనైతే స్క్రీన్ పైన ఇస్తున్నాను. అది కాల్ చేసి నేను ఇందులో చెప్తున్నాను కదా, శారీ బుక్ చేసుకోండి. ఇదే నెంబర్కి ఫోన్పే చేయండి. ఫోన్పే చేసిన తర్వాత ఫోన్పే చేశానని చెప్పండి, మీరు శారీ అనేది బుక్ అవుతుంది. అడ్రస్ వాట్సాప్ చేయండి. నేను కొద్దిసేపు ఉండి నేను ఒకసారి వీళ్ళకి ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కొంచెం అర్థం చేసుకోండి, వీళ్ళు ఫస్ట్ టైం కాబట్టి. ఎందుకంటే వెబ్సైట్లో ఆల్రెడీ చాలా ఆర్డర్స్ ఉన్నాయి, పెండింగ్ ఆర్డర్స్ ఉన్నాయి. అవన్నీ వాళ్ళ డిస్పాచ్ అయ్యాకనే మళ్ళీ వెబ్సైట్లో పెడతాను. అలాగే వాట్సాప్లో కూడా ఫైవ్ థౌజండ్ ఎబో మెసేజ్లు ఉన్నాయి కాబట్టి అవి క్లియర్ కావడానికి టూ డేస్ పడుతుంది. ఆల్రెడీ వాళ్ళ స్టాఫ్ అనేది లీవ్లో పెట్టారు వాట్సాప్ వాళ్ళు. సో అందుకే ఈరోజు ఏంది ఒక ప్రయోగం చేద్దామనే ఉద్దేశంతో కాల్ సర్వీస్ ద్వారా పెడుతున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి కోడ్ మెన్షన్ చేయండి. అలాగే shipping charges all over India available, home delivery available ఉంటుంది, కేవలం సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో. And thank you. ఒకవేళ ఇది సక్సెస్ అయ్యి ఓకే బాగుంది అంటే నెక్స్ట్ టైం కూడా ఈ విధంగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వెబ్సైట్లో కొందరు తీసుకోవడానికి వీలు కావట్లేదు, వాట్సాప్లో వెయిట్ చేసేంత ఓపిక ఉండట్లేదు. సో ఇలా బెటర్ అనుకుంటే ఇలానే కంటిన్యూ చేద్దాము. Thank you.